Hello everyone, welcome back ishavicky's channel. ఈరోజు తమ్నేల్ చూసే ఉంటారు కదండి, చాలా స్పెషల్ ఐటమ్ అని చెప్పచ్చు, మడత కాజా. ఈ మడత కాజా పొరలు పొరలుగా అలాగే క్రిస్పీగా అండ్ జ్యూసీ జ్యూసీగా ఉండాలి అంటే మనం కొన్ని టిప్స్ని ఫాలో అవ్వాలి. ఈ వీడియోలో ఆ టిప్స్ని కూడా చూపించేస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక కప్ మైదాని తీసుకోండి. ఇలా ట్యాప్ చేసి కరెక్ట్గా ఒక కప్ తీసుకోండి. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందండి. ఈ మైదా పిండిలో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసుకోండి. దీనిలోకి ఇలా మిక్స్ చేసిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాంటి దాంతో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా రబ్ చేస్తూ బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా రబ్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే ఈవెన్గా మొత్తం కలుస్తుంది. ఇలా అంతా మిక్స్ చేసిన తర్వాత ఇలా కొంత పిండిని తీసుకొని ఇలా చూస్తే ముద్దలా అవ్వాలి. అప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉన్నట్టు. తర్వాత దీనిలోకి కొంత కొంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుతామో దీనిని కూడా అలానే కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన కొంత నెయ్యిని అప్లై చేసుకొని లేదా నూనెని అప్లై చేసుకున్నా పర్లేదండి. ఇలా అప్లై చేసేసిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పాకం కోసం నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ఇలా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదాకి ఒక కప్ షుగర్ సరిపోతుందండి. ఇలా షుగర్ని యాడ్ చేసిన తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఇది కరిగిపోయే వరకు, అంటే పంచదార కరిగిపోయే వరకు ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఒక గెరిటె సహాయంతో ఇలా మిక్స్ చేస్తూ ఉండండి. ఇది పాకం మనకు ఎలా రావాలి అంటే ఒక టూ మినిట్స్లో తీగ పాకం వచ్చేస్తుంది అన్న టైంలో దీనిని ఆఫ్ చేసుకోవాలి. అంటే కరెక్ట్గా చెప్పాలంటే మనకి ఇక్కడ ఈ పాకం అనేది గులాబ్ జామ్కి తీస్తాం కదండి పాకం, అంటే జస్ట్ పంచదార అనేది కరిగిపోతే గులాబ్ జామ్కి సరిపోతుంది. కానీ దానికంటే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఎక్కువ ఉంచేస్తే ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా స్టిక్కీ స్టిక్కీగా ఉండాలి. ఇలా ఉంటే కరెక్ట్గా ఉన్నట్టు పాకం. సో ఇలా స్టిక్కీ స్టిక్కీగా పాకం వచ్చిన తర్వాత దీనిలోకి మనం ఇలాచీని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ ఇలాచీని కూడా యాడ్ చేసేసాను. సో తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే పాకం అనేది గట్టి పడకుండా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట.
ఆ తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండిని ఇలా ఒకసారి కలిపేసి దీనిని మనం డివైడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫైవ్ పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఇలా మీకు ఎన్ని పార్ట్స్ కావాలంటే అన్ని పార్ట్స్ డివైడ్ చేసుకొని మనం చపాతీని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొంత కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకొని మనం చపాతీ అనేది చేసుకోవాలి. ఇక్కడ మీరు కార్న్ఫ్లోర్ పిండి లేకపోతే మైదా పిండిని కూడా యూస్ చేయొచ్చు అనమాట. కానీ కార్న్ఫ్లోర్ యూస్ చేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటుంది అండ్ పొరలు పొరలుగా బాగా వస్తుంది. ఇలా అన్నిటిని రుద్దుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని చపాతీలు రుద్దుకున్న తర్వాత ఒక చపాతీని తీసుకొని దీనిపైన కొంత నెయ్యిని కానీ లేదా నూనెను కానీ అప్లై చేసుకోండి. ఇక్కడ నేను నూనెను అప్లై చేస్తున్నాను. కొంత యాడ్ చేసి యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కొంచెం కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేయాలి. కార్న్ఫ్లోర్ లేకపోతే మైదా పిండి అయినా యూస్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా చేసిన తర్వాత ఇంకొక చపాతీని కూడా దీనిపైన వేసి అడ్జస్ట్ చేసుకోవాలి. అన్నీ సమానంగా రుద్దుకుంటే ఈజీగా ఉంటుందండి. లేకపోతే ఇలాగా అడ్జస్ట్ చేసుకొని కొంచెం నిదానంగా మళ్ళీ దీనిపైన కూడా నెయ్యి లేదా నూనె అప్లై చేసిన తర్వాత కార్న్ఫ్లోర్ని కూడా దీనిపైన వేసి అప్లై చేసుకోండి. ఇలా అన్నీ చేసేసిన తర్వాత, అంటే మీరు ఎన్ని చపాతీలు రుద్దుకుంటారో అలా అన్నీ చేసేసిన తర్వాత లాస్ట్ దానిపైన ఓన్లీ ఆయిల్ని లేదా నూనెని మాత్రమే అప్లై చేయండి. ఇంకా తర్వాత పిండిని అప్లై చేయాల్సిన అవసరం లేదు. ఇలా అప్లై చేసిన తర్వాత ఒకసారి అలా ట్యాప్ చేసుకోండి. మొత్తం చేసుకున్న తర్వాత దీన్ని రోల్ చేసుకోవాలి. చాలా టైట్గా రోల్ చేసుకోవాలి. మనం ఫ్రై చేసేటప్పుడు అసలు పొరలుగా ఊడిపోకుండా ఉండేలాగా దీనిని మనం రోల్ చేసుకోవాలి. ఇవి టిప్స్ అండి, జాగ్రత్తగా ఫాలో అవ్వండి. ఇది టైట్గా మనం రోల్ చేసుకుంటేనే మనకి నీట్గా వస్తుంది. ఫ్రై చేసే టైంలో వీటిని డీప్ ఫ్రై చేసుకునే టైంలో బాగుండాలి కదా, అంటే నీట్గా రావాలి కాబట్టి ఇలా నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవ్వండి. ఇలా మొత్తం రోల్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఒకసారి అలా ట్యాప్ చేసి దానిని పిండిని, ఎందుకంటే ఇది బాగా అతుక్కోవాలి కాబట్టి, ఊడిపోకుండా అతుక్కోవాలి కాబట్టి ఇలా కొంత వాటర్ వేసి ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేయండి. అలా చేసిన తర్వాత మొత్తం రోల్ చేసేసుకొని ఇలా ఒకసారి దానిపైన ట్యాప్ చేసుకోండి. కొంచెం గట్టిగా, అంటే మరీ గట్టిగా చేయకండి, ఊరికలా స్మూత్గా అలా ఒకసారి టచ్ చేసుకోండి. ఇలా రోల్ చేసిన తర్వాత సైడ్స్ అనేది కట్ చేసి తీసేసి ఇలా మనకి నచ్చిన సైజులో వీటన్నిటిని కట్ చేసుకోండి. టూ ఫిఫ్టీ గ్రామ్స్కి మనకి ట్వెల్వ్ టు థర్టీన్ పీసెస్ వస్తాయండి. ఇలా ఒక పీస్ని తీసుకొని ఇలా బాగా వత్తండి. ఒక ఏలుతో ఇలా ఒత్తేసిన తర్వాత చపాతీ కర్రతో ఇలా త్రీ టైమ్స్, అలాగే బ్యాక్ సైడ్ కూడా ఇలాగా ఒత్తుకోండి. అప్పుడు పర్ఫెక్ట్గా కాజాలు అనేది వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఈ కాజా అనేది. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కోసం ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ని యాడ్ చేసుకొని, ఇక్కడ నేను ఆయిల్ హ్యాండ్తో పట్టుకున్నాను చూసారు కదా, ఇలాగ గోరువెచ్చగా ఉండాలి, అంటే మనం టచ్ చేయగలగాలన్నమాట ఆయిల్ని. అలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మడత కాజాలను ఇలా యాడ్ చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే గరిటెతో అస్సలు కదిలించకూడదండి. వీటంతట అవే కొంచెం పైకి తేలే వరకు కూడా అలానే ఉండాలి. ఇదంతా లో ఫ్లేమ్లో ఉంచే మీరు ఫ్రై చేసుకోండి. అసలు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వద్దు. లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే ఏంటంటే క్రిస్పీగా బాగా వేగుతాయి అన్నమాట. లోపల వరకు వేగాలి కదా. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే మాత్రం ఇవి లోపల పిండి అలాగే ఉంటుంది, బయట కలర్ చేంజ్ అయిపోతుంది. ఇలా టూ సైడ్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి, లేకపోతే లోపల ఉడకదు, టేస్ట్ అనేది అస్సలు బాగుండదు. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాకంలో వేసేసుకోవడమే. కాజాలు వేడి వేడిగా ఉండాలి, అలాగే పాకం గోరువెచ్చగా ఉండాలి. ఒకవేళ పాకం అనేది ఆరిపోయి ఉంటే మరలా కొంత హీట్ చేసుకొని దానిలోకి యాడ్ చేసుకోండి. ఇలా పాకంలో అన్ని యాడ్ చేసిన తర్వాత వన్ మినిట్ మాత్రమే దీనిలో ఉంచండి ఈ కాజాలను, లేదంటే మెత్తగా అయిపోతాయి. వన్ మినిట్ తర్వాత తీసేస్తే క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయన్నమాట. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా వన్ మినిట్ దాకా దానిలో ఈ కాజాలను డిప్ చేయండి బాగా, ఒక గరిటె సహాయంతో అలా అదిమి పట్టుకోండి. అప్పుడు ఏంటంటే జ్యూస్ అనేది లోపల వరకు బాగా వెళ్తుంది. ఆ తర్వాత ఇలా వన్ మినిట్ తర్వాత అన్నిటిని కూడా వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మడత కాజా అనేది. నిజంగా అండి చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. బాగా ఫ్రై చేసుకోవాలి. నేను చెప్పిన టిప్స్ అన్ని బాగా ఫాలో అయితే పర్ఫెక్ట్ అయిన కాజా మీరు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. రిమైనింగ్ మడత కాజాలను కూడా ఫ్రై చేసుకునేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆ వేడి అనేది సరిపోతుంది. మరలా తిరిగి ఇవి పైకి తేలిన తర్వాత స్టవ్ అనేది వెలిగించుకొని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని బాగా వీటిని ఫ్రై చేసుకోవాలి. మరలా ప్రాసెస్ అంతా ముందుగా నేను చెప్పాను కదా, అదే ప్రాసెస్లో ఫాలో అయిపోండి. మనం కాజాల్లాగా ప్రిపేర్ చేసుకునే టైంలోనే బాగా ఒత్తుకోవాలండి, లేకపోతే విడిపోతాయి. ఇవన్నీ కూడా పొరలు పొరలుగా ఉంటుంది కదా, సో ఆ పొరలు పొరలు డివైడ్ అయిపోతాయి. సో మీరు జాగ్రత్తగా నేను చెప్పిన టిప్స్ అన్ని ఫాలో అవుతూ బాగా ప్రిపేర్ చేయండి. సో చాలా టేస్టీ అయిన మడత కాజా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అసలు చాలా కష్టం అనిపించేదండి నాకు ఫస్ట్లో, బట్ ఇది ప్రిపేర్ చేసుకున్నాక ఇంత ఈజీనా మడత కాజా అని అనుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.